నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ స్నాక్స్ రెసిపీ అంటే చాలా ఇష్టపడతారు. అదేమిటంటే పాస్తా. బయట నుంచి తీసుకొచ్చిన పాస్తాని తయారు చేసుకుని తింటూనే ఉంటాము. కానీ మన పిల్లల దగ్గరికి వచ్చేసరికి పెట్టడానికి కొంచెం ఆలోచిస్తాం, మైదా పిండితో చేసింది పెట్టొచ్చా లేదా అనేసి. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే హెల్దీగా హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసి పాస్తా తయారు చేసుకోవచ్చు. కొద్దిగా ఓపిక తెచ్చుకున్నామనుకోండి, చిటికలో అయిపోతుంది. నేను ఇంట్లోనే ఈ విధంగా పాస్తా తయారు చేసి మా పిల్లలకి ఇస్తూ ఉంటాను. ఇదే రెసిపీ నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను శుభ్రంగా కడిగిన పాలాకుని తీసుకున్నాను. చిన్న కట్ట అయితే తీసుకున్నానండి. చిన్న సైజుల కట్టలు అమ్ముతూ ఉంటారు కదా, ఆ పాలాకుని తీసుకొచ్చి బాగా శుభ్రంగా కడిగాను. పాలాకుని కాడలతో సహా శుభ్రంగా కడగండి, అవి కట్ చేసి పడేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ కాడలతో సహా తీసుకున్నాను. మీరు పాలాకుని ఎంతైతే తీసుకోవాలనుకున్నారో అంత తీసుకుని శుభ్రంగా ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లో చూపించిన పాలాకుని చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే రెండు భాగాలుగా తుంచి అయితే వేసేస్తున్నాను. మిక్సీ జార్ ఎంతైతే పడుతుందో అంత పాలాకుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలాకుని అయితే మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు చిన్న గ్లాస్తో నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలకూర చాలా తొందరగానే గ్రైండ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మూత తీసి అయితే చూపిస్తున్నాను. పాలకూర అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టేసి గ్రైండ్ చేసిన పాలాకును మొత్తం వేసేయాలి. వీలైనంత వరకు మొత్తం ఫిల్టర్ అయ్యేలాగా చూసుకోండి. ఇక్కడైతే నేను మొత్తం ఫిల్టర్ చేసాను. మిగిలిన పాలకూరను కూడా మిక్సీ జార్లో వేసేసి ఇంకొద్దిసేపు గ్రైండ్ చేసి వేసేసాను. ఈ విధంగా వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, బాగా థిక్గా అయితే గ్రీన్ కలర్ లో పాలాకు మొత్తం అయితే వచ్చేసింది. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ ఆటా ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్ లో మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. మల్టీగ్రెయిన్ పిండి తీసుకోవడం వల్ల అందులో గోధుమలు, సోయా, రాగి, చెన్న, బార్లీ, ఓట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మన పిల్లలకు కూడా కావలసినంత ఫైబర్, ప్రోటీన్ అయితే లభిస్తుంది. నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటా ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ప్లేస్లో మీకు నచ్చిన పిండి ఏదైతే ఉందో తీసుకోవచ్చు. దీనికి మెజర్మెంట్స్ ఏం అవసరం లేదండి. మనం తీసుకున్న పాలాకు నీళ్ళని బట్టి చపాతీ పిండిలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎంత అవసరమైతే అంత తీసుకోవచ్చు గోధుమ పిండి అనేది. ఇక్కడ పాలాకు నీళ్ళు అనేది నేను ఇప్పుడు తీసుకున్నాను. అందులోకి చూపించిన మల్టీగ్రెయిన్ ఆటా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాలాకు వేసి చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పాస్తా ఇష్టంగా తింటారు పిల్లలు ఎక్కువగా. ఇక్కడ నేను చూపించిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఫస్ట్ స్పూన్తో అయితే మిక్స్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకొద్దిగా గట్టిగా అయితే అవుతుంది కదా, ఇంకా స్పూన్తో అయితే అవ్వదు కాబట్టి ఇంకా చేతితో అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఒక చిన్న సైజు పాలాకు కట్టకి పావు కిలో మల్టీగ్రెయిన్ ఆటా ఫ్లోర్ తీసుకున్నాను. మీరు దాన్ని బట్టి తీసుకున్న పాలాకుని బట్టి పిండిని వేసుకుంటూ చపాతి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడైతే నేను చపాతి ముద్దలాగా గట్టిగా తయారు చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కొద్దిగా జిగురుగా అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలిపేసామంటే పిండి అనేది స్మూత్గా ఉంటుంది. అలాగే పాస్తా చేయడానికి ఈజీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఆయిల్ కూడా వేసేసి బాగా మర్దన చేసి మూత పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా కొంచెం రెస్ట్ ఇస్తే బాగుంటుంది. నేను ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అనేది ఇక్కడ బాగా నానిపోయింది. పిండిని నానబెట్టామంటే మనం వేసిన ఈ మల్టీగ్రెయిన్ ఆటా ఫ్లోర్ కాబట్టి అందులో ఉన్న దినుసులు మొత్తం బాగా నాని పిండి కూడా కొంచెం ఉబ్బుతుందనమాట. నానబెట్టిన పిండిని ఇంకోసారి బాగా కలిపేసి ఈ విధంగా అయితే ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీ పీట ఉంటుంది కదా, అందులోకి ఇలా పొడవుగా రోల్ చేసామంటే పొడవుగా సన్నగా వస్తుంది. దాన్ని బట్టి మీరు ఒక నైఫ్ తీసుకొని ఒక చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా కట్ చేసుకోకంటే చపాతీ పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఉండలుగా అయినా తయారు చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసుకోండి. వీలైనంత చిన్న ఉండలు తీసుకొని పల్చగా ఉండేలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్క్ స్పూన్ పైన చిన్న చిన్న ఉండలను పెట్టి అలా ప్రెస్ చేస్తూ రోల్ చేసామనుకోండి, మనకు పర్ఫెక్ట్గా పాస్తా అనేది వస్తుంది. ఈ విధంగా మీకు అలా వద్దు అనుకుంటే ఫోర్క్ పైన ఈ విధంగా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఫోర్క్ పైన పల్చగా అలా మనం స్ప్రెడ్ చేసేయాలి. అలా స్ప్రెడ్ చేసి నిదానంగా రోల్ చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎలా సులువుగా ఉంటే అలా తయారు చేసుకోండి. మీకు ఇలా కూడా వద్దు అనుకుంటే చపాతీలాగా రుద్దేసి నైఫ్తో సన్నగా లైన్స్ కట్ చేసుకోండి, నూడిల్స్ లాగా అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది వీటిని చేయడానికి. కొంచెం ఓపిక తెచ్చుకోవాలి. అదే ఫస్ట్లోనే చెప్పాను కదా కొంచెం ఓపిక ఉండాలనేసి. ఇంత కష్టపడి ఇవి చేసుకొని తినాలనేది మీకు ఒక డౌట్ రావచ్చు, కానీ ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకు పెట్టే దాంట్లో ఆ హ్యాపీనెస్సే వేరండి. అందులో మన చేతులతో మనమే తయారు చేసుకుంటాం కదా, చాలా తృప్తిగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఈ విధంగా అన్ని తయారు చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక బౌల్లో నీళ్లు పోసుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. మరుగుతున్న టైంలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాస్తాను వేసేయాలి. మనం ఒకటి తర్వాత ఒకటినే వేసుకోవాలి, ఒకేసారి వేయడానికి కుదరదు. ఎందుకంటే మనము అవన్నీ ప్రిపేర్ చేసేలోపు కొంచెం ప్లేట్కి అనేది అంటుకొని ఉంటాయి, రావు. మనం ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేయండి. బాగా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. మీరు ఒకవేళ మైదా పిండితో తయారు చేసిన వాళ్ళైతే ఒక ఫైవ్ మినిట్స్ చాలు. వేడి నీళ్ళలో వేసిన పాటిని అది ఉడికిపోతుంది. మనం తీసుకున్నది మల్టీగ్రెయిన్ ఆటా కాబట్టి కొంచెం టైం పడుతుంది అవి ఉడకడానికి. ఉడకంటే అవి పచ్చిగా ఉంటాయి, తినలేము. బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడైతే నాకు పాస్తా అయితే ఉడికిపోయాయి. వీటిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవడమే. ఈ పాస్తాని మొత్తం ఒక స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత వాటిపైన నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదు.
అలాగని ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం జిగురుతనం అనేది ఉంటుంది, అలానే ఉంచేయండి. మనము ఆయిల్లో వేసిన వెంటనే వచ్చేస్తుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకోవాలి. అందులో పాస్తాకు సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువేమీ పట్టదు, కొంచెం వేసుకోండి, సరిపడా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను అల్లం ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కలపాలి. నెక్స్ట్ అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని కూడా కలిపేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేగిన తర్వాత అలాగే ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి రెండు మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నాటు టమోటాలు వేస్తానండి. నాటు టమోటాలు వేయడం వల్ల మనకు గుజ్జు బాగా వస్తుంది, పులుపుదనం కూడా ఉంటుంది. నాటు టమోటాలు వేయడం వల్ల వెనిగర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, టమోటా సాస్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. పాస్తాను బట్టి టమోటాలు కట్ చేసి వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత మీకు సరిపడా స్పైసెస్, చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కొరియాండర్ పౌడర్, అలాగే గరం మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. వేసిన మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. వేయించితేనే పాస్తా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి మనము సోయా సాస్ కానీ, టమోటా సాస్ కానీ, అలాగే వెనిగర్ కానీ ఏమీ వేయడం లేదు. ఇది మా పిల్లలకి నేను ఎలా తయారు చేసి పెడతానో మీకు కూడా సేమ్ అదే విధంగా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టమోటా మసాలాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పాస్తాను కూడా వేసేసి ఒకసారి గరిటెతో కలిపేయండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఈ టైంలోనే వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేయాలి. అలా చేయడం వల్ల వేసిన మసాలాలన్నీ పాస్తాకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకున్నాను. మీరు తీసుకున్న పాస్తా క్వాంటిటీని బట్టి దాన్ని బట్టి టైం అనేది సెట్ చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి అయితే గరిటెతో ఒకసారి బాగా కలిపేస్తున్నాను. చూడండి, పాస్తా అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి బాగా కలిపేస్తున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర వేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే పాలక్ మల్టీగ్రెయిన్ ఆటా ఫ్లోర్తో పాస్తా అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి హైప్ ఇవ్వండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ వస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.